Welcome to mana news. నా పేరు భావన. పేదింటి ఆడపిల్లలకు అండగా ఉంటాం- అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు. జోగులాంబ గద్వాల జిల్లా ఉండవెల్లి మండలం అలంపూర్ చౌరస్తాలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే విజయుడు హాజరై లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. పేదింటి పిల్లలకు అండగా ఉంటాం- అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు. జోగులాంబ గద్వాల జిల్లా ఉండవెల్లి మండలం అలంపూర్ చౌరస్తాలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే విజయుడు హాజరై లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు.
బిడ్డ పేరు
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదింటి పిల్లల పెళ్లి కానుకగా ప్రభుత్వం 1,00,116 రూపాయలు ప్రభుత్వం అందించడం జరుగుతుందన్నారు.
ఉప్పరి రాధం పి పార్వతి పి నెక్స్ట్ సుజాతమ్మ సుజాత నాగేశ్వరి బిడ్డ పేరు సుజాత.
ప్రభుత్వం పంపిణీ చేసిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులు సకాలంలో బ్యాంకు ఖాతాలో జమ చేసుకోవాలని, ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
కాజాబి బిడ్డ పేరు సుహానా.
అలంపూర్, ఉండవెల్లి, ఇటిక్యాల, మానవపాడు, వడ్డేపల్లి, రాజోలి మండలాలకు చెందిన 400 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు.
మరి కాజాబి హలీమాబి బిడ్డ పేరు
ఈ కార్యక్రమంలో ఆయా మండలాల తహసీల్దారులు, రెవెన్యూ సిబ్బంది, brs పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సలీమా ఫిర్దోస్ షాజహాన్ నెక్స్ట్ షకినాబి క్యాతూర్ విలేజ్. లక్ష్మీదేవి. నెక్స్ట్ అంజనమ్మ పి అంజిత ఇటికేలపాడు లలిత నందిని సి చిట్టమ్మ. కొద్దిగా సేమ్ అవుతారు పేర్లు అట్లా. ఈడిగ లక్ష్మి, ఈడిగ లక్ష్మి కృష్ణవేణి కపూర్ బుక్కాపురం విలేజ్. బి అంజనమ్మ సరోజ లక్ష్మీదేవి మోరెడ్ గువ్వల హుసేనమ్మ హైమావతి లింగన్వాయ్ విలేజ్. బి వేదావతి లింగన్వాయ్. రాలే, ఆమె రాలే.